అందరికీ నమస్కారం. ఈరోజు టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు మరియు ఏపీ ఆగ్రో చైర్మన్ అయినటువంటి మాలేపాటి సుబ్బానాయుడు మృతి చెందటం చాలా బాధాకరం. నిన్న వాళ్ళ అన్న కుమారుడు, మాజీ A P irrigation development corporation chairman అయినటువంటి మాలేపాటి రవీంద్రనాయుడు కుమారుడు మాలేపాటి భానుచందర్ మృతి చెందిన ఇరవై నాలుగు గంటల్లోనే ఇది జరగ ఇది జరగటం చాలా బాధాకరం. అంటే గత పది రోజులుగా హాస్పిటల్లో ఉండి నిన్న సాయంత్రం మృతి చెందడం జరిగింది. నాకు వ్యక్తిగతంగా ఎంతో ఆత్మీయులైనటువంటి సుబ్బానాయుడు గారు మృతి చెందటం చాలా తీరని లోటు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కూడా కావలి నియోజకవర్గంలో ఒక మంచి నాయకుడిని కోల్పోవటం పార్టీకి, జిల్లా పార్టీకి, రాష్ట్ర పార్టీకి తీరని లోటు అని తెలుగుదేశం పార్టీ అగ్రనాయకులందరూ కూడా సంతాపం ప్రకటించడం జరిగింది. శ్రీ సుబ్బానాయుడు గారికి, వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా can media తరపున, వ్యక్తిగతంగా నా తరపున సంతాపం తెలియజేస్తున్నాను.